హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు బందర్ రోడ్డు సమీపంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అదిగోండి, ఇది హాలు చూడొచ్చు. ఇది బందర్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న rtc కాలనీ, rtc కాలనీ అంటారండి. rtc కాలనీలో ఇదైతే వచ్చిందండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో వచ్చింది. రేట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఇది పన్నెండు వందల యాభై అయితే వస్తుంది S F T. Kitchen, bedroom, children bedroom, master bedroom ఫేసెస్గా ఉంటుంది. ప్లింత్ ఏరియా వచ్చేసరికి పదకొండు యాభై వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఈ ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుందండి, ఫ్లోర్కి ఒకటి ఉంటుంది. చూడొచ్చు, ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో చాలామంది అడుగుతుంటారు ఈ ఏరియాలో కావాలని. ఇది బందర్ రోడ్డుకి నియర్ బైగా ఉంటుందండి. ఇది మున్సిపాలిటీ వాటర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, బాగుంటుంది. ఈ ఏరియా కూడా చాలా ఫైన్గా ఉంటుంది. మనం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా చేయించ చేయించగలుగుతాం. ఇది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది ఇది వెస్ట్ ఫేస్లో ఉన్న తూర్పు ఫేస్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది ఫ్లోర్కి అయితే ఒకటే వస్తుంది. ఫ్లోర్కి అయితే టోటల్ పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్ కూడా నా ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే చాలా బాగుంటుంది. ఏరియా కూడా మంచి డీసెంట్ ఏరియా, బాగుంటుంది. చాలామంది కూడా బందర్ రోడ్డుకి నియర్ బైగా కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇది double bedroom forty five lakhs అయితే చెప్తున్నారు. ఇది already seventy five percent work అయితే అయిపోయిందండి. ఇంకా ఫైనల్ వర్క్ అయితే ఉంది, ఫైనల్ వర్క్ అయితే ఉంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు.